నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ఆగలి మండలంలో చోటు చేసుకున్న జనన ధృవీకరణ పత్రంలో జరిగిన అవినీతి అక్రమాలపై చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
నా పేరు మహేష్, ఆగలి మండల కుమరేపల్లి ఇన్ఛార్జ్ పంచాయత్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. గత రెండు రోజుల నుంచి నాకు రెండు పదహైదు వందల యాభై ఆరు ఓటీపీలు రావడం జరిగింది. దేనికి సంబంధించి అంటే జనన ధృవీకరణ పత్రాలకు సంబంధించి లాగిన్ సంబంధించి ఓటీపీ రావడం జరిగింది. ఈ విషయమై నేను పుట్టపర్తి ఉన్నత స్థాయి అధికారులకు తెలియజేస్తే వాళ్ళ విచారణ నిమిత్తము నిన్న రెండవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు తారీఖున నా గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. ఇందులో విచారించగా జనవరి నుంచి జనవరి నుంచి నిన్నటి వరకు మూడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు సర్టిఫికేట్ జారీ చేయడం జారీ చేసినట్లు విచారణ తేలింది. ఇందులో మన గ్రామ పంచాయతీ నుంచి నేను సెప్టెంబర్ పద్నాలుగు జాయిన్ అప్పటి నుంచి ఇప్పటికు ఒకే సర్టిఫికేట్ జారీ చేయడాన్ని వాళ్ళకి తెలపడమైనది. మరియు ఇది ఎక్కడ జరిగిందనేది విచారిస్తే అదర్ చోట అంటే మన లాగిన్ కుమరపల్లి లాగిన్ ఉపయోగించుకొని వేరే వేరే చోట మిస్యూజ్ అయినట్టు తెలిసింది. మరి మరియు దానిపైన విచారణ జరిపిస్తే సరిపోతుందని.
పేరు గిద్దలూరి గంగాధరు. నేను గత నవంబర్ నెల పద్నాలుగవ తేదీన ఎంపీడీఓగా ఛార్జ్ తీసుకున్నాను. ఇక్కడ కొమిరేపల్లి గ్రామ పంచాయతీ నందు జనన మరణ ధృవపత్రికలను సంబంధించి అవత అవకతవకలు జరిగినాయని కొన్ని రిపోర్టులు రావడం వలన మన సత్యసాయి జిల్లా నుండి ఒక ఎంక్వైరీ వర్గం వచ్చింది. వారు నిన్న నిన్నటి దినమున ఎంక్వైరీ చేసి వెళ్ళినారు. ఆ రిపోర్ట్ వచ్చిన వెంటనే ఎవరి తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను.